వైసీపీ నాయకులకు తలపొగరు నెత్తికెక్కి మదంతో వ్యవహరిస్తున్నారని, వారి తాట తీసి కింద కూర్చోబెడతామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. అధికారులపై దాడి చేయడం వారికి పరిపాటిగా మారిందని, ఎన్డీఏ ప్రభుత్వంలో ఇలాంటివి పునరావృతమైతే చర్యలు కఠినంగా ఉంటాయని స్పష్టం చేశారు. దళిత ఎంపీడీఓపై దాడి చేసిన వైసీపీ నేత జిల్లా సుదర్శన్ రెడ్డి సహా అతని అనుచరులకు ఎలాంటి కఠిన శిక్షలు పడాలో ప్రభుత్వం గట్టి నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. కడప ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీ DO Jawahar బాబును శనివారం పవన్ కళ్యాణ్ పరామర్శించారు. అతని ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. రిటైర్ అయినా కూడా చంపేస్తామని వైసీపీ నాయకులు బెదిరిస్తున్నారని జవహర్ బాబు సతీమణి పవన్ ఎదుట విలపించారు.
వాళ్ళు వచ్చి అంతా చేసి చేయగలిగారు.
ఆ కుర్రోళ్ళు కాపాడారు సార్.
వాళ్ళ తలుపు తన్ని వచ్చి హెల్ప్ చేసి.
తలుపు వాళ్ళు బాగా లేచినారు సార్, తలుపు తన్ని లోపలికి వచ్చారు సార్.
వీళ్ళు సార్, వీళ్ళందరూ కాపాడిన వాళ్ళు సార్.
వీళ్ళు కాపాడినాము.
ఎస్ సార్, విఆర్ఓ గారు, హరిబాబు నాయుడు మెయిన్ అతను, అండ్ ముని నాయుడు, వీళ్ళందరూ కూడా కాపాడిన వాళ్ళు సార్. వీళ్ళందరూ కూడా కొట్టిన వాళ్ళు సార్.
పక్కనే ఉన్నారు సార్. ఫస్ట్ ఈ గొడవ జరిగితే కిందకి వచ్చినారు.
Same report.
చూపిస్తున్నారు. ఓడిపోయి కూడా ఇంత పొగరు చూపిస్తున్నారు. ఓడిపోయి కూడా నేను ప్రత్యేకించి చెప్తున్నా, ఇవి ఎవరి జాగీర్లు కావు, ఇవి ఒక్కరి జాగీర్లు కాదు, ఇవి ఆ రోజులు పోయినాయి. మీరు రకరకాల ముఠాలు పెట్టుకుని మీరు భయపెడతా ఉంటే భయపడే ప్రభుత్వాలు కాదు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, అస్సలే కాదు ఇది. ఇక్కడ ఉన్న యువత కొత్త తరం యువత, నాయకులు కూడా సీనియర్ నాయకులు కూడా చాలా నలిగిపోయారు. మార్పు కోసం చూసే ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, వారి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ప్రభుత్వం ఇలాంటి చిల్లర పనులకి ఎవరు భయపడరు. ఇంకా పద్ధతి కాదు కాబట్టి భాషని మర్యాదగా మాట్లాడుతున్నాను. మేము ప్రభుత్వంలో ఉన్నాం, ఒకటే మాట చెప్తున్నా, పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి. మీరు బయట యువతకి మీరు అరుపులు చూస్తూ ఉన్నారు. ఇలాంటి పనులు చూస్తే చేస్తూ వెళ్తా ఉంటే చూస్తూ ఊరుకునే యువత కాదది. ఇది రాయలసీమ యువత. ఇది పోరుబాటలో ఉన్న యువతది. నలిగి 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 ఉద్యోగాలు ఉపాధి అవకాశాలకి నలిగిపోతూ ఉన్న యువతది. యువతను దయచేసి మీరు రెచ్చగొట్టకండి. ఈ రోజున మేము వచ్చి డెబ్బై కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద మేము అమలు చేసాం. దాదాపు కలెక్టర్ గారు చెప్తాం, దాదాపు ఒక మొత్తం పనులు అయిపో అయిపోబోతున్నాయి జనవరిలో. రోడ్ల నిర్మాణం కానీ, గోశాలలు కానీ, అన్ని రకాల పనులు చేస్తా ఉన్నాం, ఫామ్ పాండ్స్ కానీ. దాంట్లో భాగంగా ఇప్పుడు నాకు వచ్చిన కంప్లైంట్ కూడా ఏంటంటే, ఇక్కడున్న గాలివీడు మండలం ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను, వాళ్ళు పర్మిషన్స్ ఇమ్మంటే కూడా ఇవ్వమని ఇవ్వమని చెప్పట్లేదండి. పనులు సిద్ధమైపోయినాయి అంటే వీళ్ళు కూర్చొని వీళ్ళు వీళ్ళు ఇక్కడికి వెళ్ళి వీళ్ళు ఉన్నారు ఎంపీడీఓలుగా, వీళ్ళు ఎంపీపీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు అంటే ఒకటే చెప్పాం, పద్నాలుగు రోజులు సమయం ఇస్తాం. పద్నాలుగు రోజుల తర్వాత కలెక్టర్ గారు can override that rule. మీరు ఎంపీపీలు అని చెప్పి మీ చేతుల్లో ఉందని అధికారం అనుకోవడానికి లేదు. అభివృద్ధికి మీరు ఎన్ని అడ్డగోడలు కట్టినా బద్దలు కొట్టుకుని ముందుకెళ్లే శక్తి సమర్థత మా దగ్గర ఉన్నాయి.